హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఆ దేవుడి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత మీ ముందుకు వస్తున్నాను. I'm so happy అండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి చాలామంది కూడా అక్క ఫిజికల్ యాక్టివిటీ చేయాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది, చేయలేకపోతున్నాము, ఏదైనా సింపుల్ ఎక్సర్సైజ్ are simple ఆసనం ఒకటే ఒకటి చెప్పరా అనేసి అడిగారు. పద్మాసనం, లోటస్ పోజ్ అందరికీ తెలిసిందే. చెప్పాలంటే మన భారతదేశము ఈ ప్రపంచ దేశాలన్నిటికీ ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఒక దివ్య యోగా ఆసనం అని కూడా చెప్పచ్చు అనమాట. మన బాడీలో మూల మూలాల్లో పేరుకున్నటువంటి కొవ్వును సైతం బయటికి పంపించేసి ఒక పవర్ఫుల్ ఆసనం అని చెప్పచ్చు అనమాట. చాలా సింపుల్గా కూర్చొని ఈ ఆసనాన్ని మనం ప్రాక్టీస్ చేయొచ్చు. కానీ టోటల్ బాడీ ఫ్యాట్ మొత్తం కరిగి రావాల్సిందే ఐస్ లాగా అండి. మార్నింగ్ అయితే weight lossdrink తాగి ప్రాక్టీస్ చేయండి, మన బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా కరిగిపోతుంది. అండ్ మార్నింగ్ వీలు కాని వాళ్ళు ఈవినింగ్ టైమ్స్లో కొంచెం green tea or black tea తీసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఫ్యాట్ ఈజీగా కరిగి వస్తుంది. సో బ్లాక్ టీ అండి. సో మీరు ఖచ్చితంగా తాగే చెయ్యండి, వెయిట్ లాస్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ గ్రీన్ టీ కూడా తీసుకోవచ్చండి. నేను ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు చాలా కష్టపడ్డానండి. పద్మాసనం వేయడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. అంటే బాడీ యాక్సెప్ట్ చేసేది కాదు బెండింగ్స్కి. నా ట్రయల్స్ నేను ఎక్కడ స్టాప్ చేయలేదండి. బాగా ట్రయల్స్ అనేవి కంటిన్యూస్గా చేసినప్పుడే నాకు బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. సో 1 month, 2 months, 3 months చేసి ఇంకా తగ్గలేదులే అని చెప్పేసి గివప్ ఇచ్చామంటే we can't అండి, ఇంక మనం డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోలేము. Without hard work success is not possible అండి. సో కొంచెం కష్టపడండి, ట్రై చేయండి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకు వెయిట్ లాస్ అవ్వరో చూద్దాము. ఈ పద్మాసనం చాలామందికి ఇలా బెండ్ అయ్యి అలా బెండ్ అయ్యి ఇలా చేయాలంటే కష్టంగా ఉందక్క, సింపుల్గా కూర్చొని క్యాలరీస్ బర్న్ చేసే విధంగా ఏదైనా చెప్పండి అన్నారు. నేను ఆల్రెడీ వజ్రాసనం చెప్పి ఉన్నాను. పద్మాసనంలో ఒక చిన్న చిన్న బెండింగ్స్ యూజ్ చేసి టోటల్ బాడీ ఫ్యాట్ని ఎలా కరిగించవచ్చో చూద్దాం రండి. పద్మాసనం, నేను ఇప్పుడు వజ్రాసనంలో ఉన్నాను ఇంతసేపు. సో నార్మల్ పొజిషన్లోకి రావాలి. రెండు కాళ్ళను ఇలా నేలపై సమాంతరంగా చాచి తర్వాత కుడి పాదాన్ని ఇలా ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ పాదాన్ని మనము ఇక్కడ అంటే ఎడమ కాలు తొడలపైన ఇలా ఎడ్జెస్లోకి తీసుకురావాలి ఇలా. తర్వాత ఈ లెగ్ని కూడా అండి ఇలా ఇలా బెండ్ చేస్తూ తీసుకురావాలి. తర్వాత ఇలా క్రాస్గా పెట్టాలి. సో తర్వాత ఈ లెగ్ని కూడా మెల్లిగా మనము కుడి కాలి తొడల మీద ఇలా ఎడ్జెస్కి తీసుకురావాలి. సో ఇలా ఎడ్జ్ లెగ్ రావాలి. సో ఫస్ట్ మీరు మెల్లిగా అర్ధ పద్మాసనం వేయడానికి ట్రై చేస్తూ ఉండండి. So practice makes man perfect అండి. మీరు ఎవ్రీడే ట్రై చేస్తూ ఉండండి, ఈజీగా వేయచ్చు. అంటే అధిక బరువు అనేది అసలు సమస్య కాదు, మన మనసులో ఉండాలి వేయాలి అనేసి అంతే. శ్రమ అనేది మన మనసుకు సంబంధించిందండి, శరీరానికి సంబంధించింది కానే కాదు. అనుకుంటే ఏదైనా చేసేయచ్చు. So this is called Padmasanam. Lord మన శివయ్య ఇలాగే కదా కూర్చుంటారు. ఇలా ఇప్పుడు మనము చిన్ముద్రలోకి రావాలి, లేదంటే ఇలా అయినా కూర్చోవచ్చు.
కొద్దిసేపు మనసును ప్రశాంతంగా ధ్యాన స్థితిలోకి తీసుకెళ్తూ ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. స్టార్టింగ్లో జస్ట్ 1 సెకండ్ కూడా ఉండలేరండి. జస్ట్ వేసి ట్రై చేసి మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి తేవచ్చు. సో మ్యాక్సిమం మనం ఇలా 30 మినిట్స్ ఉన్నా కానీ ఏం ప్రాబ్లం లేదు, ఫ్యాట్ మొత్తం కరిగిపోద్ది అనమాట. అండ్ ఈ ఆసనం ఎవరెవరు చేయకూడదంటే లెగ్స్ ఫ్రాక్చర్ అయిపోయి సర్జరీస్ జరిగేసి ఏదైనా రాడ్స్ అలాంటివి వేసేసి మోకాళ్ళ చిప్పలు అరిగిపోయి ఆపరేషన్స్ జరిగి ఉంటాయి కదా, సో వాళ్ళు, అలాగే మెడమ నొప్పులు ఉంటాయి కదా, సో వాళ్ళు కూడా చేయకూడదు అనమాట. సో హెల్తీగా ఉంటూ వెయిట్ లాస్ కోసం ట్రై చేసే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆసనాన్ని చాలా చక్కగా వేయచ్చండి. ఫెంటాస్టిక్ రిజల్ట్స్ చూడొచ్చు మనము. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మన కాళ్ళలో ఉన్నటువంటి అన్నెసెసరీ ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది. ఎస్పెషల్లీ థైస్ అండి. మీరు ఇలా కూర్చొని టీవీ చూస్తూనో లేదంటే మొబైల్ చూస్తూనో లేదంటే కూరగాయలు కట్ చేసుకుంటూనో ఎలా అయినా మనం ఈ ఆసనం వేసామంటే మనకు పొట్ట మీద కూడా ప్రెషర్ పడుతుంది, బెల్లి తగ్గిపోతుంది, థై ఫ్యాట్ తగ్గుతుంది, సైడ్ ఫ్యాట్ తగ్గుతుంది, హిప్ ఫ్యాట్ తగ్గుతుంది, అండ్ ఇక్కడ శాడిల్ బ్యాగ్ ఆ ఫ్యాట్ కూడా తగ్గిపోతుందండి. సూపర్ అండ్ ఫెంటాస్టిక్ రిజల్ట్స్ చూడొచ్చు. జస్ట్ ఇలా కూర్చొని మనము ఫ్యాట్ అంతా కూడా కరిగించుకోవచ్చు. అండ్ ఇదే పొజిషన్లో మనము అప్పర్ బాడీ ఫ్యాట్ కూడా కరిగించాలంటే చిన్న చిన్న మూమెంట్స్ చేసుకోవచ్చు. అది ఎలా అంటారా, మన మోచేతిని ఇలా ఇలా తాకిస్తూ జస్ట్ ఇలా సైడ్ బెండింగ్ చేస్తామంటే ఇంకా ఫాస్ట్గా సైడ్ ఫ్యాట్ కరుగుతుంది. అలా అలా చేసుకోవచ్చు, మనం సైడ్ బెండ్స్ చేసుకోవచ్చు ఇలా. అండ్ అప్పర్ బాడీ ఫ్యాట్ కరిగించడానికి అంటే ఈ చేతులు, ఆర్మ్స్ అండ్ నెక్ అండ్ ఇక్కడ మన బ్యాక్ అంటే వీపు భాగంలో ఉన్నటువంటి ఫ్యాట్ ఇవన్నీ కరగాలంటే తోలాసనం అంటారండి. ఇదే పొజిషన్లో ఎవరికైతే ఇక్కడ మణికట్టు ప్రాబ్లమ్స్ ఉంటాయో అండ్ అంటే సర్జరీస్ అయిపోయి రాడ్స్ వేసి ఉంటారో హ్యాండ్స్కి, వాళ్ళు చేయకూడదు. హెల్తీగా ఉన్న వాళ్ళు అందరు చేసుకోవచ్చు. సో ఇలా 2 పామ్స్ని కూడా నేలకు ఆనిస్తూ సపోర్ట్ తీసుకోవాలి. తర్వాత మన వెయిట్ అంతా బ్యాలెన్స్ చేస్తూ ఇలా పైకి లేవాలి. మీరు ఎంతవరకు ఉంటే ఇలా అంతవరకు ఉండొచ్చు. తర్వాత మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి రావచ్చు. అండ్ ఇదే పోజ్లోనే మనము నేను సైడ్ నుంచి చూపిస్తాను. ఇలా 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 మనము ఒక 10 to 20 repetitions చేసుకోవచ్చు. నడుము బెల్లి ఫ్యాటు చాలా చక్కగా తగ్గుతుందండి.
Hip, saddle bag, thighs and మనకి నడుము ఇలాంటివన్నీ కూడా అంటే మన హ్యాండ్ ఫ్యాట్ ఇదంతా తగ్గిపోతుంది. ఇంతసేపు ఇలా ఈ ఆసనంలో ఉండలేని వాళ్ళు మళ్ళీ మనము జస్ట్ రిలాక్స్ చేసుకుంటూ మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ఇలా స్లోగా 2 హ్యాండ్స్ సపోర్ట్తో నార్మల్గా ఈ 2 లెగ్స్ని స్ట్రైటన్ చేసి కొంచెం ఇలా ఫ్రీ అప్ చేసుకోవాలి. చూడండి, ఆ బ్లడ్ అనేది జుమ్మున వెళ్తూ ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్తా అనమాట. సో ఎక్కడైనా మనకి ఫ్యాట్ బబుల్స్ అలా ఉంటే మనకు ఈవెన్ బ్లడ్ క్లాట్స్ కానీ ఫ్యాట్ క్లాట్స్ కానీ ఏదైనా ఉంటే మన నర్వ్స్లో కానీ అవన్నీ కూడా మొత్తం ఫ్రీ అవుతాయండి. మన బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా ఇంప్రూవ్ కాబడుతుందండి. మన బాడీలో ప్రతి ఆర్గాన్ యొక్క కనెక్టివిటీ అనేది అరచేతుల్లో అరికాళ్ళల్లో ఉంటుందండి. సో మనం ఎప్పుడైతే ఈ పద్మాసనంలో తోలాసనం కూడా యాడ్ చేసామంటే టోటల్ బాడీ స్ట్రెచింగ్ అయిపోతుంది. మన స్పైన్ అనేది చాలా స్ట్రెంగ్తన్ అవ్వబడుతుంది, మన బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ అనేది బలోపేతం కాబడుతుంది. కాళ్ళ కొవ్వు, తొడల కొవ్వు, అలాగే బెల్లి, నడుము మొత్తం upper body fat, lower body fat మొత్తం కరిగిపోతుంది అనమాట. బాడీ మొత్తం ఈవెన్గా, అంటే మన బాడీలో ఎక్కడ ఎలా ఉండాలో అలా మంచి షేప్ని మనం సొంతం చేసుకోవచ్చండి. ఈ పద్మాసనాన్ని వేస్తూ ఉండడం వల్ల చాలా బెస్ట్ అండి. సో స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపిస్తుంది, అట్లీస్ట్ అర్ధ పద్మాసనం ట్రై చేస్తూ ఉండండి. తర్వాత స్లోగా మీరు ఫుల్ పద్మాసనం ట్రై వేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఇది చాలా ఈజీ అండి, చాలామంది కష్టం అనుకుంటూ ఉంటారు. ఫస్ట్ డే వేయలేమేమో, బట్ ప్రాక్టీస్ చేస్తూ ఉండే కొద్దీ second day or third day maximum 10 days కల్లా మీరు వేసేయచ్చు. కాకపోతే ప్రతిరోజు ఒక 10 మినిట్స్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, అంతే. మొత్తం ఓవరాల్గా లోవర్ బాడీ ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది. ఈజీగా ఇలా కూర్చొని మనము కరిగించుకోవచ్చు ఎక్స్ట్రా క్యాలరీస్ని. అప్పర్ బాడీ ఫ్యాట్ కరగాలంటే తోలాసనం ట్రై చేస్తే చాలు. మెల్లిగా 2 పామ్స్ని సపోర్ట్ తీసుకొని జస్ట్ ఇలా ఇలా ఇవి ఒక 20 సెట్స్ చేసుకున్నా చాలు. టోటల్ బాడీ మొత్తం మూవ్ అవుతుంది. మన అప్పర్ బాడీ ఎంత స్ట్రెయిన్ అవుతుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా బ్రీత్ తీసుకుంటూ ట్రై చేయాలి. స్వెట్ చూడండి నాకు ఎలా వస్తుందో, మీకు కనిపించట్లేదు కదా, దూరం ఉన్నాను. అంత చక్కగా కూర్చొని కూడా మన బాడీలో పేరుకున్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ని, ఎక్స్ట్రా క్యాలరీస్ని చాలా ఈజీ వేలో మనం బయటికి పంపించవచ్చు. మనము బరువు తగ్గడమే కాదండి, మన ఏకాగ్రత పెరుగుతుంది, మన బోన్స్ అనేవి చాలా స్ట్రెంగ్తన్ కాబడతాయి, మన బాడీ చాలా గట్టిపడుతుందండి, ఫ్లెక్సిబిలిటీ పెరిగిపోతుంది, ఇమ్యూన్ సిస్టమ్ బూస్టప్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఫ్లో అనేది చాలా ఇంప్రూవ్ కాబడుతుంది అండ్ ఎక్స్ట్రా ఫ్యాట్ అనేది అంత చక్కగా కరుగుతుంది. మన స్పైన్ అనేది చాలా స్ట్రైట్ అని కాబడుతుంది. సో బ్యాక్ బోన్ పెయిన్స్ ఉండవు, L4 L5 ఇలాంటివి అసలు ఏమీ ఉండదు అనమాట. చాలా స్ట్రెంగ్త్ అని కాబడుతుంది. మనం ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మన యూట్రస్ మీద కూడా చాలా ప్రెషర్ పడుతుందండి. యూట్రస్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయండి. చాలా హెల్దీ యూట్రస్ని మనము సొంతం చేసుకోవచ్చు. పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి. ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం అనేది మన దరిదాపుల్లో ఉండదు. మంచి హెల్దీ ఎగ్ అనేది ఓవులేట్ అవుతుంది. సో మన యూట్రస్ కూడా చాలా బలోపేతం కాబడుతుంది. అండ్ అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్, మన కిడ్నీ ఫంక్షన్, ప్రతిదీ అండి, టోటల్ బాడీ అండి, మొత్తం కూడా బలోపేతం కాబడుతుంది. అలాగే బీపీ లెవెల్స్, షుగర్ లెవెల్స్ ఇలాంటివన్నీ కూడా ఈవెన్ కాబడతాయండి. చాలా మంచిది. అండ్ మనకి ఫ్యూచర్లో హార్ట్ స్ట్రోక్స్ ఇలాంటివన్నీ రాకుండా చాలా చక్కగా మనల్ని మనము హెల్తీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేస్తూ ఉండండి. సో టోటల్గా చెప్పాలంటే మన ఆయు ప్రమాణాన్ని పెంచే ఒక మంచి యోగాసనం ఈ పద్మాసనం అని చెప్పచ్చు. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతిరోజు ట్రై చేస్తూ ఉండండి. సో జస్ట్ వేస్తూ ఉండండి. పెయిన్ అనిపించినప్పుడు మళ్ళీ రిలాక్స్ అవుతూ ఉండండి. ఇలా హ్యాండ్ సహాయంతో 2 లెగ్స్ని ఇలా కింద మెల్లిగా పెట్టి మళ్ళీ ఇలా చాపుతూ మళ్ళీ కొంచెం ఆ నర్వ్స్ని ఫ్రీ అప్ చేసుకోవాలి. బ్లడ్ అలా స్టాప్ చేసి ఉంచాం కదా మనం కొద్దిసేపు, అది ఇప్పుడు జుమ్ముని వెళ్తుంది అనమాట. ఆ వెళ్ళే క్రమంలో ఎక్కడైనా ఏదైనా క్లాట్స్ ఉన్నా కానీ, ఫ్యాట్ ఉన్నా కానీ మన నర్వస్లో మొత్తం ఏంటంటారు తోసుకుంటూ వెళ్ళిపోతుంది బ్లడ్. ఇంకెక్కడి నుంచి వస్తాయి మనకు clots? Heart strokes, brain strokes, ఏ స్ట్రోక్స్ రావు. ఇది ఒకటి ఫాలో అవ్వండి, మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇలా ఫ్రీ అప్ చేసుకోండి, మళ్ళీ ఫాలో అప్ అవుతూ ఉండండి. టీవీ చూస్తూ మనం ఎంత టైం వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, సో ఆ టైంలో ఇలా కూర్చోండి, సూపర్ ఫెంటాస్టిక్ రిజల్ట్స్ చూడొచ్చు మీరు. వెయిట్ లాస్ అయ్యారా లేదా, హెల్త్ బెనిఫిట్స్ మీరు చూసారా లేదా అని చెప్పేసి. జస్ట్ 2 days 3 days చేసి మాత్రం నాకు ఎవ్వరు కామెంట్ చేయొద్దు, there is no results అని చెప్పేసి. సో మనం చేయకపోగా నలుగురికి ఏం మెసేజ్ ఇస్తామండి మనము? అంటే ఇంకా మీరు చేయట్లేదు, సో ఎదుటోళ్ళు కూడా చేయకూడదా? అలా నెగిటివ్ కామెంట్స్ పెడితే ఎవరికి యూజ్ ఉండదండి. మీరు ఏదైనా ప్రాక్టీస్ చేయండి, తర్వాత రిజల్ట్ రాలేదనిపిస్తే జెన్యున్గా మీరు కామెంట్ చేయండి, I will accept. Okay, so 1 month చేసి అప్పుడు మాత్రమే రిజల్ట్ పెట్టండి. ఒకవేళ మీకు 1 వీక్లో లేదంటే 3-4 డేస్లోనే రిజల్ట్ తెలిసాయనిపిస్తే పెట్టేయండి comment, no problem. Okay friends, try చేస్తారు కదా, ట్రై చేయండి, ఫెంటాస్టిక్ రిజల్ట్స్ చూస్తారు. ఓకేనా? Okay friends, thank you so much for watching my video. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Take care, bye.